పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
జూబ్లీ హిల్స్ లోని నందమూరి balakrishna ఇంటికి మార్కింగ్ పెట్టడంతో ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ లో ఉన్నటువంటి నందమూరి balakrishna ఇంటికి జిహెచ్ఎంసీ అధికారులు మార్కింగ్ చేయడంతో ఈ ఇంటిని ఇప్పుడు రోడ్ ఎక్స్టెన్షన్ లో భాగంగా ఇంటిని కూల్చేయబోతున్నారనేటువంటి రోడ్డుని ఎక్స్టెన్షన్ లో భాగంగా balakrishna ఇంటిని కొంత మేరకు మొత్తం క్రాస్ చేసేటువంటి విధంగా చేయబోతున్నారంటూ కూడా వార్తలు వస్తున్నటువంటి సందర్భంలో ఒక్కసారిగా ఈ వార్త వైరల్ గా మారినటువంటి సందర్భం. మనం ప్రస్తుతం జూబ్లీహిల్స్ లోని రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ వద్ద balakrishna ఇంటి దగ్గర ఉన్నాం. balakrishna ఇంటి చుట్టుపక్కల కూడా మార్కింగ్లు మనం చూడొచ్చు. ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులు పెట్టినటువంటి మార్కింగ్లు పలు ఇళ్లకు, balakrishna ఇంటితో పాటు balakrishna ఇంటి పక్కన ఆనుకొని ఉన్నటువంటి ఇళ్ళన్నిటి కూడా ఈ రకమైనటువంటి మార్కింగ్ ని వేయడం జరిగింది. రోడ్డుకి ఎక్స్టెన్షన్ లో భాగంగా ఇప్పటికే నగరంలో ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోతున్నటువంటి సందర్భంలో, అదేవిధంగా కేబీఆర్ పార్క్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ రోడ్డునంతా కూడా ఎక్స్టెన్షన్ చేసేటువంటి దాంట్లో భాగంగా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ఒక సరికొత్తమైనటువంటి ప్రాజెక్ట్ ని నిర్మించి తలపెట్టింది. కాబట్టి ఆ రోడ్డు ఎక్స్టెన్షనే కాకుండా కూడలి వద్ద అండర్ పాస్లు, ఫ్లైఓవర్లు, ప్రత్యేకమైనటువంటి ఫ్లైఓవర్లు నిర్మించేటువంటి దిశగా అడుగులు వేయబోతున్నటువంటి సందర్భంలో తాజాగా ఆ ఇక్కడ ప్రధానమైనటువంటి చెక్ పోస్ట్ నుంచి జర్నలిస్ట్ కాలనీకి వెళ్ళబోయేటువంటి రోడ్ నెంబర్ దారిలో రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ వద్ద balakrishna ఇల్లు ఉంటుంది. ఎగ్జాక్ట్ గా కార్నర్ లో ఫార్టీ ఫైవ్ దగ్గర ఉంటుంది. ఇక్కడ స్ట్రైట్ గా అటు జర్నలిస్ట్ కాలనీ రోడ్ వెళ్తుంది, బ్యాక్ నుంచి చెక్ పోస్ట్ రోడ్ వస్తుంది. రైట్ సైడ్ ఇటు వెళ్తే ఇటు మనకు దుర్గం చెరువు ఏదైతే కేబుల్ బ్రిడ్జ్ ఉందో ఆ కేబుల్ బ్రిడ్జ్ వెళ్ళడానికి ఉండేటువంటి ప్రధానమైనటువంటి రోడ్డు ఉంటుంది. సో ఇక్కడ కూడా చాలా హెవీగా రష్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది ప్రతిరోజు సాయంత్రం కూడా. సో ఈ జంక్షన్ లో ఒక ప్రత్యేకమైనటువంటి రోడ్డును ఎక్స్టెన్షన్ చేసేటువంటి విధంగా, లేకుంటే ఆ జంక్షన్ లో ప్రత్యేకంగా రోడ్డు నిర్మాణ పనులు చేసేటువంటి విధంగా ఆ యొక్క ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే వాళ్ళు ఇళ్లకు మార్కింగ్ చేయడం జరిగింది. balakrishna ఇంటితో పాటుగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఇల్లులన్నిటి కూడా సుమారుగా ఆ balakrishna ఇల్లు కార్నర్ లో ఉంది కాబట్టి ఖచ్చితంగా మాక్సిమం ఇది balakrishna ఇంటి సగం వరకు కూడా ఆ వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సో దీని దీని దీనిలో భాగంగానే ఇప్పుడు దీనికి సంబంధించి అటు జానారెడ్డి ఇల్లు కూడా రోడ్ నెంబర్ ట్వెల్వ్ లో ఉన్నటువంటి జానారెడ్డి ఇంటికి కూడా మార్కింగ్ పెట్టడంతో ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఆయన ఇంటితో పాటు నందమూరి balakrishna ఇంటి ఇద్దరు ప్రముఖుల ఇళ్ళ పైన మార్కింగ్ పెట్టడం అయితే ఇప్పుడు సంచలనంగా మారింది. మరి దీనికి సంబంధించి అధికారికంగా ఎలాంటి నోటు ఇవ్వనప్పటికీ కూడా పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి అయితే ఒక జిహెచ్ఎంసీ అధికారులు నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే దీనిపైన కొంత అసంతృప్తిగా ఉన్నట్టుగా balakrishna ఏదో విధంగా జానారెడ్డి కూడా ఆ అసంతృప్తిగా ఉన్నట్టుగానే తెలుస్తుంది. సో రోడ్ ఎక్స్టెన్షన్ లో భాగంగా అయితే ప్రభుత్వం అయితే కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి దిశగానే అడుగులు వేయబోతుంది. చిన్న అయినా పెద్ద అయినా ఎవరైనా కూడా పూర్తి స్థాయిలో ఆ రోడ్ ఎక్స్టెన్షన్ చేసి తీరుతామనేటువంటి పరిస్థితి అయితే నెలకొంటుంది. చెక్ పోస్ట్ దగ్గర రెండు ఫ్లైఓవర్లతోటి ఆ down towards Diamond Harbour road నుంచి ఇటు జూబ్లీహిల్స్కి వెళ్ళేటువంటి రోడ్లో రెండు రోడ్లతో ఒక ఫ్లైఓవర్, అదేవిధంగా రోడ్ నెంబర్ థర్టీ సిక్స్ నుంచి అటువైపు L V Prasad L V I eye hospital నుంచి రోడ్ నెంబర్ థర్టీ సిక్స్ వరకు కూడా ఫోర్ లైన్స్ తోటి ఒక హైవేని ఫ్లైఓవర్ని అండర్ ఫ్లైఓవర్ని నిర్మించబోతున్నారు. సో దీని ద్వారా పూర్తిగా భవిష్యత్తులో ట్రాఫిక్ ట్రాఫిక్ కి అంతరాయం కలగకుండా ఉండేందుకు పకడ్బందీగా చర్యలు తీసుకుంటూ ట్రాఫిక్ ట్రాఫిక్ సంబంధించినటువంటి సమస్యలను తీర్చిదిద్దేటటువంటి విధంగా అడుగులు వేయబోతున్నట్టుగా మనకు కనపడుతుంది. ప్రస్తుతం balakrishna ఇంటి చుట్టుపక్కల మార్కింగ్ వేయడం అయితే సంచలనంగా మారింది. దీనికి సంబంధించి ఆ సుమారుగా ఆరు ఫీట్ల వరకు కూడా లోపలికి వెళ్ళేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి సంబంధించి మరి అటు అధికారులు balakrishna నుంచి కానీ ఎవరి నుంచి సమాచారం రానప్పటికీ కూడా ప్రస్తుతానికి సోషల్ మీడియా అయితే వైరల్ గా మారింది. జిహెచ్ఎంసీ అధికారులు పెట్టినటువంటి మార్కింగ్ ద్వారా అయితే ఇప్పుడు ఒక్కసారిగా సోషల్ మీడియాలో వైరల్ గా మారినటువంటి వార్త కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.